తుని, పాయకరావుపేట జంట పట్టణాలలో వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. సిటీ కేబుల్ ఎండీ చోటిశెట్టి త్రిమూర్తి స్వామి వరసిద్ధి వినాయక వ్రతాన్ని శాస్త్రవిహితంగా ఆచరించారు. భాద్రపద శుద్ధమి చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని గణపతి ఆలయాలు భక్తులతో కిక్కిరిశాయి.
కాకినాడ, అనకాపల్లి జిల్లాల శివారు ప్రాంతాలైన తుని, పాయకరావుపేట జంట పట్టణాల్లో వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. తుని కొత్తపేట మార్కెట్ యార్డ్ వద్ద కొలువుతీరిన వరసిద్ధ వినాయకుని ఆలయాన్ని ప్రత్యేకంగా అలంకరించారు. చలువ పందిళ్లను ఏర్పాటు చేశారు. పండితులు చవితి ఉత్సవాలను శాస్త్రోక్తంగా ప్రారంభించారు. భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి పోటెత్తారు. స్వామివారిని దర్శించి పూజలు చేశారు. తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆలయ వేద పండితులు మాట్లాడుతూ వినాయక చతుర్థి పర్వదినం సందర్భంగా 9 రోజుల పాటు ఉత్సవాలను ప్రత్యేక పూజలు, హోమాలను జరిపిస్తామని వివరించారు.
శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 లక్ష్మీ గణపతి ఆలయ కమిటీ, లక్ష్మీ గణపతి ఆలయం, మార్కెట్ యార్డ్, తుని. ఇవాళ ఇక్కడ వినాయక చవితి మహాపుణ్యపర్వణం పురస్కరించుకుని ప్రాతకాలం స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, తర్వాత పూజ జరిగింది. అలాగే ఈ భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క దర్శనం జరుగుతూ ఉంది. 11 గంటల 43 నిమిషాలకు వరసిద్ధి వినాయక స్వామి వారిని ప్రతిష్ఠించి వరసిద్ధి వినాయక స్వామి వారి పూజ కూడా జరుగుతుంది. ఈ నవరాత్రులు 9 రోజులు కూడా ఇక్కడ అత్యంత వైభవంగా స్వామివారి యొక్క నవరాత్రి పూజా మహోత్సవం జరుగుతుంటుంది. ప్రాతకాలం ప్రతిరోజు కూడా అష్టోత్తరం, సాయంత్రం సహస్రనామ పూజతోటి, అలాగే స్వస్తితో కూడా ఈ యొక్క పూజ ప్రారంభమయ్యి పూజ ముగుస్తుంది. సాయంత్రం పూజ అయిన తర్వాత ప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే 12వ తారీఖు లక్ష్మీ గణపతి యొక్క మహా అద్భుతమైన లక్ష్మీ గణపతి హోమం, అలాగే శుక్రవారం అమ్మవారికి లక్ష కుంకుమార్చన, 14వ తారీఖు శనివారం స్వామివారికి లక్షపత్రి పూజ కూడా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ పూజలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలవ్వాలని మరీ మరీ మేము కోరి ప్రార్థిస్తున్నాము. అలాగే మా కమిటీ సభ్యులు అందరూ కూడా ఐకమత్యంతో ఈ యొక్క నవరాత్రి పూజా మహోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. కనుక ఘనంగా జరుగుతుంటే కనుక ఇక్కడికి వచ్చి మీరు అందరూ కూడా దర్శనం చేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహ పాత్రులు అవ్వాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ జై గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. జై బోలో గణేష్ మహారాజ్కి.